హలో అండి, అందరికీ నమస్తే. చిప్స్ అండి చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. గోధుమ పిండితో చక్కగా ఇలా చేసుకోవచ్చు. పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, హ్యాపీగా ఇలా చేసి పెట్టేశారనుకోండి చక్కగా తినేస్తారు వాళ్ళు. బయట ఏం కొనక్కర్లేదు, అన్నీ ఇంట్లో ఉండేవాటితోనే. చూడండి చాలా మెత్తగా అనమాట. గట్టిగా నవలాల్సిన పని కూడా లేకుండా చక్కగా చేసుకుని ఇలా పెట్టేయండి, పిల్లలు చక్కగా తింటారు. ఎలా చేయాలంటే 2 కప్పులు గోధుమ పిండి అండి. మీరు ఎలాగైనా తీసుకోవచ్చు. నేను గిన్నె తీసుకున్న 2 కప్పులు గోధుమ పిండి. గోధుమ పిండి చేయండి, చాలా బాగుంటుంది అనమాట. దీనికి ఒక స్పూనున్నర మిరియాలు పొడి వేసానండి. కచ్చపచ్చగా దంచి మెత్తగా పొడి చేయక్కర్లేదు. మనం దీనిలో కారం ఏమి వేయం అన్నమాట, వేయం. ఈ ఘాటు సరిపోయిద్ది. సరిపడంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు చూసుకుని వేసుకోండి. ఈ హాట్ చాలా బాగుంటుందండి. దీనిలో కలంజీ అనమాట, ఒక స్పూన్ కలంజీ, నల్ల జీలకర్ర అంటారు, ఉల్లి గింజలు అంటారు, అవి అనమాట. ఇవి వేసుకోండి. ఇవి వేసుకున్న అన్నీ వేసుకున్న తర్వాత చేస్తే చాలా బాగుంటుందండి ఇది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము, ఇవన్నీ వేసి చేయండి, చాలా బాగుంటుంది అనమాట ఈ హాట్ మాత్రం. చక్కగా పప్పులోకి చారులోకి విడిగా నంచుకోవచ్చు టీ టైంలో. కొంచెం కసూరి మేతి, ఈ వాసన చాలా బాగుంటుంది కదా, కొంచెం నలిపి వేసుకుని కసూరి మేతి వేసుకుందాము. ఉంటే వేసుకుని లేకపోయినా ఏ పర్లేదు. పచ్చి మెంతికూర వేసుకున్నా ఇంకా చాలా బాగుంటుందండి దీంట్లో. పావు స్పూన్ ఇంగువ, ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్, ఎండుమిరపకాయలు కొంచెం లైట్గా మిక్సీ చేసానండి అది. 4 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుని చేసుకుంటేనే బాగుంటాయి, నెయ్యి లేకపోతే నూనె వేసుకోవచ్చు. 4 టేబుల్ స్పూన్లు వేయండి. 2 కప్పులు గోధుమ పిండి కాబట్టి 4 స్పూన్లు పడుద్ది అనమాట. ఇలా చక్కగా మొత్తం బాగా కలిపేసుకుందాం దీన్ని. దీన్ని మనం చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలండి. చపాతీ కన్నా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. నెయ్యి వేసాం కాబట్టి చక్కగా ఇది బాగుంటుందండి. నెయ్యి వేసి చేసుకోండి. దీనిలో నువ్వులు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇవి చాలు అన్నమాట. దీనిలో ఇంకా కారం ఏమి వేయక్కర్లేదు. ఈ చిల్లీ ఫ్లేక్స్ కారము, అదిను మిరియాల పొడి, ఈ రెండు చక్కగా సరిపోతాయి. తింటున్నప్పుడు అవన్నీ తెలుస్తూ ఉంటే మంచి రుచిగా ఉంటుందండి. నెయ్యి అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలండి. నెయ్యి అక్కడ ఉండ ఉండలుగా లేకుండా ఇలా కలిపేసుకుంటే బాగుంటుంది అనమాట. చూడండి, ఇలాగా మనం వేసిన నెయ్యి సరిపోయిందంటే ఇలా ఉండలాగా అయ్యిద్ది అనమాట. ఇప్పుడు ఇది కరెక్ట్గా సరిపోయినట్టు మనం వేసినవన్నీ కూడా. లేకపోతే నెయ్యి తగ్గిందనుకోండి, మనం వేసింది అది ఉండకట్టదు, అప్పుడు కొంచెం క్రిస్పీగా రావు మనకి. దీనిలో సరిపడ నీళ్లు పోసుకుంటా కొంచెం కొంచెం నీళ్లు చూసుకుని పోసుకోండి, ఒకసారి పోయొద్దు. గట్టి ముద్దలా కలిపేసుకుందాం. ఇంకా దీనిలో మనం ఏమి వేయం, సోడా కూడా వేయక్కర్లేదండి. ఎందుకంటే దీన్ని మనం నెయ్యి వేసి కలిపాము, దాని తర్వాత నెయ్యి రాస్తాం దీనిపైన, అందుకని నీకు సోడాతో కూడా పని లేదు. ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇచ్చుకుంటే సరిపోద్దండి దీన్ని. చాలా బాగుంటాయి, చక్కగా డబ్బాలో పెట్టేసుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా ఉంటాయి, పాడవు. చూడండి ఇలా కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకుందామండి. ఒక 5 నిమిషాలు దీన్ని రెస్ట్ ఇచ్చేద్దాం. చక్కగా నానిపోయి ఉంటుంది, బాగుంటుంది. అప్పుడు చూద్దాం. చూడండి నానిపోయింది చూసారా. కొంచెం ఒక 5 నిమిషాలు పెడితే సరిపోద్ది అనమాట. దీనికి పిండి చక్కగా మంచిగా తయారయ్యిద్ది. దీన్ని మనం చక్కగా చిప్స్లా చేసేసుకోవచ్చు. ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం దీన్ని బాగా. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం మర్చిపోబాకండి. దానికి కొంచెం మన ఇలా పొరల పొరలు రావాలంటే కనుక దానికి ఏం చేయాలని చూడండి. ఒక స్పూన్ మైదా తీసుకుందాం, ఒక టేబుల్ స్పూను. గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, కార్న్ఫ్లవర్ అయినా తీసుకోవచ్చు. నేను మైదా పిండి తీసుకుని దానిలోకి ఒక టేబుల్ స్పూన్నర నెయ్యి వేసి బాగా కలిపేసుకోవాలి. ఇది పొరలు ఊరికే రావండి, ఇలా మధ్య మధ్యలో మనం అంటించుకుని ఎన్ని మడతలన్నీ వేస్తామో అన్ని పొరలు వస్తాయి అన్నమాట. మనం చేసేదానికి బాగా కలిపేసుకున్నాం అనుకో క్రీమ్ లాగా తయారైపోయింది ఇది. దీనివల్లే మనం చేసేది చాలా బాగుంటుంది అనమాట. పొరల పొరలుగా క్రిస్పీగా చక్కగా ఉంటుంది అనమాట. తింటుంటే చాలా బాగుంటుంది దీనివల్ల. ఇలా కలిపేసుకుంటే చూడండి ఇలాగైతే సరిపోద్ది అనమాట. నెయ్యిలాగా జారుతుంది చూసారా. ఇప్పుడు దీన్ని చక్కగా మనం రోల్ చేసేసుకుని మూడు మూడు భాగాలు చేసేసుకుందాము. ఈ 2 కప్పులు పిండి కాబట్టి కొంచెం ఎక్కువే అయ్యిందండి. చక్కగా ఉండలు చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఒకసారి మనం ఎక్కువ ఎక్కువ చేసుకుని ఇంట్లో పెట్టుకుని తినే కన్నా ఇలాగా వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి ఏదన్నా కొంచెం కొంచెం చేసుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా బోరు కొట్టదు. ఒకే రకం పెట్టేదానికన్నా ఇలా రకరకాలు చేసి పెట్టుకుంటే వాళ్ళు హాలిడేస్లో ఎంజాయ్ చేస్తారు, చక్కగా ఆడుకుంటూ ఉంటారు, తింటూ ఉంటారు, వాళ్ళకి నచ్చుద్ది. మా పాతకాలం అయితే క్యాన్లు క్యాన్లు చేసుకునే వాళ్ళమండి. అరిసెలు, చక్రాలు, అన్ని జంతికలు, కజ్జికాయలు అన్నీ క్యాన్లు, పెద్ద పెద్ద క్యాన్లు నిండా చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అంత ఓపికలే లేవు ఎవరికీను, టైం కూడా లేదు. చూడండి ఇలాగ చపాతీలాగా చేసుకోవాలి. పెద్ద చపాతీ ఎంత వస్తే అంత చపాతీ చేసుకోవచ్చు. మరి పలసగా చేయొద్దు, అలానే మందంగా చేయొద్దు. చూడండి ఇలాగనమాట. ఇలా చేసుకుంటే సరిపోయింది. దీని మీద మనం చేసుకున్న నెయ్యి పేస్ట్ ఉంది కదా, ఆ చక్కగా మన చేతితో రాసేసుకోవాలి మొత్తం, ఖాళీ లేకుండా మొత్తం అంతా రాసేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. ఇంకా బయటికి వెళ్ళి ఏం తినక్కర్లేదు, పిల్లలకి ఇలా చేసి పెట్టేయచ్చు, ఇంట్లో రకరకాలు చేసేయచ్చు. చూడండి ఇలా మొత్తం రాసేసుకోవాలి. రాసుకున్న తర్వాత ఈ మడతలు ఎలా వేస్తున్నాను చూడండి కొంచెం. ఈ మడతల వల్లే అది అంత బాగా వచ్చింది అనమాట, పొరలు పొరలుగా.
ఇలా వేసుకోవాలి ఫస్ట్ టైం దీన్ని మడత. దీనిపైన కూడా మనం వేసే ప్రతిసారి కూడా ఈ క్రీమ్ రాసుకోవాల్సిందేనండి. నెయ్యి రాసుకుంటేనే చాలా బాగా వచ్చింది అనమాట. ఎంతసేపు ఏం పట్టదండి, చాలా తొందరగానే అయిపోయింది. దీనిపైన పిండి చల్లుతున్న పొడి పిండి, కొంచెం మైదా పిండి. అసలైతే ఈ మైదా పిండితో చేసుకుంటారండి. మొత్తం మైదా పిండి అయితే ఆరోగ్యంగా మంచిది కాదు కదా, అందుకే నేను గోధుమ పిండి వేసాను. ఇటువైపు ఉన్నాయి రెండు పక్కల ఇలా మడుచుకోవాలి. ఒక పర్సులాగా తయారైద్ది చూడండి. దానిపైన కూడా మనం నెయ్యి రాసుకుందాము. నెయ్యి రాసుకున్న ప్రతిసారి నెయ్యి రాసుకోవటం, పిండి చల్లుకోవటం ఇలాగ చేయాలన్నమాట. ఎన్ని మడతలు వేసినా ప్రతిసారి కూడా ఇలాగ చేయాలి. అలా చేసి చూడండి. చేయని వారు ఉంటే కనుక పిల్లలు ఇష్టంగా తింటారు. హాట్ తిని ఇష్టం ఉండే వాళ్ళు అయితే కనుక మరీ ఎక్కువ ఇష్టపడతారు దీన్ని. చాలా బాగుంటాయండి అసలు. ప్రతిసారి ఇవే చేసుకోవాలనుకుంటారు అన్నమాట, అంత టేస్ట్గా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా మంచిది. మనం వాము జీలకర్ర అన్నీ వేసాం కాబట్టి దీనికి అసలు ఇబ్బంది ఏం కలగదు మన పొట్టలో. ఎన్ని తిన్నా ఏం కాదు. చాలా బాగుంటుంది. గ్యాస్ రావటం చేయటం అలాంటివి ఏమి ఉండవు. ఇంకా చక్కగా ఇలా చేసుకోవచ్చు చూడండి. తిరిగేసిన తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని చపాతీలాగా ఒత్తేసుకుందాము. మందంగా ఉంటుంది కాబట్టి మన పొరలన్నీ వేసాం కాబట్టి మందంగా ఉంటుంది. ఒకసారి బాగా ఒత్తుకున్నాం అనుకోండి సరిపోయింది. దీనిపైన మళ్ళీ ఇది తిరిగేసిన తర్వాత అండి మళ్ళీ ఇంకొకసారి ఆ నెయ్యి మైదా పిండి రాసేసుకుందాము. ఈసారి మడతలు వేరేగా ఉంటాయి. మొత్తం రాసుకోవాలండి. చిన్నపిల్లలు కూడా చక్కగా తినగలిగేలా ఉంటాయి అన్నమాట. దానిపైన పొడిపిండి చల్లేసుకుందాము. ఇలా చేసి చూడండి. ఇది చేయని వారు ఉంటే చేయండి. చేసి ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి నాకు, బాగా వచ్చే రాలేదు కూడా. ఇది ఒక మడత చూసారా, ఇది దగ్గరికి మడత వేసానండి దీన్ని. దీనిపైన కూడా క్రీమ్ రాసుకుని పొడిపిండి చల్లుకుందాము. దానిపైన ఇంకో మడత తీసేసుకుందాం, అయిపోయింది. ఇంతేనండి. ఇంకా ఎన్ని మడతలు వేసింది చూసారా. అలా మడతలు వేయటం వల్లనే మనకి చాలా బాగా క్రిస్పీగా వస్తాయి. పొడుగు పొడుగులాగా అవుతుంది అనమాట. చక్కగా అరలరలుగా ఉంటాయి. చాలా బాగుంటుంది. గట్టిగా నావలేయాల్సిన పని ఉండదు. పంటికి కూడా పెద్ద పని చెప్పాల్సిన పని కూడా ఉండదు. అంత బాగుంటాయి అన్నమాట. పైన ఒకసారి ఇలా ఒత్తేసుకుందాం, సరిపోయిద్ది. మందంగా ఉంటుంది కాబట్టి ఒకసారి ఇలా ఒత్తుకుంటే మాత్రం ఒక పావు అంగుళం మందం ఉంటుందండి, ఇంకంతే. అంతకన్నా ఎక్కువ మందం చేయొద్దు. సరే, అలా ఎన్ని మడతలు వేసామో దీనికి. కొంచెం కష్టపడితే మంచిగా తినచ్చు, చక్కగా టేస్ట్గా.
ఇవన్నీ వేసి చేయండి. కలోంజీ, మిరియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్, వాము, జీలకర్ర, కసూరి మేతి అన్నీ వేసి నెయ్యి వేసి కలుపుకొని చేయండి. చూసారు ఎంత మందం సరిపోద్ది అనమాట. దీన్ని మనం చక్కగా కట్ చేసుకోవటం, ఇంకేం చేయక్కర్లేదు. కొంచెం సేపు కష్టపడి చాలండి, మంచిగా స్నాక్ రెడీ అయిపోయింది. ఇలా కట్ చేసుకోవటమే. నా దగ్గర కట్ ఉంది, కట్ చేస్తున్నాను. చాకు పెట్టినా కట్ చేసేసుకోవచ్చు. ఒక రంగులు వెడల్పులో కట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. చక్కగా కట్ చేసి పెట్టేయండి. పిల్లల హాలిడేస్ ఎలాగ చక్కగా ఇంట్లో ఉంటారు. ఎగ్జామ్స్ రాసిన పిల్లలు ఇంట్లో ఉన్నారు, చిన్నపిల్లలు ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళు ఏదో ఒకటి తినాలనిపించింది ఇంట్లో ఉన్నంతసేపు కూడా వాళ్ళకి, పాపం చిన్నపిల్లలు కదా. ఇలా చేసి పెట్టేసామనుకోండి వాళ్ళు చక్కగా వాళ్ళు ఆనందంగా ఉంటారు అన్నమాట. మన ఇంట్లో చేసి పెడితే ఇంకా మంచిది కదా. బయట అయితే రకరకాల నూనెలు వాడే నూనె మళ్ళీ వాడుతూ ఉంటారు. చూసారా, ఇలాగ కట్ చేసుకుంటే ఇలా విడిపోతే చక్క చిన్న చిన్న రిబ్బన్లాగా అనమాట. బయట ఏం తేకుండా చక్కగా 10 రోజులకు ఒకసారి ఏదో ఒకటి కొంచెం కొంచెం కప్పులు 2 కప్పులు అలా చేసుకుని పెట్టేసుకున్నాం అనుకోండి, స్వీట్ కానీ ఇలా హాట్ కానీ సరిపోయింది వాళ్ళకి. రకరకాలు తిన్నా సంతోషంగా ఉంటారు, ఆరోగ్యం కూడా ఉంటారు అనమాట. చూడండి అన్నీ ఇలా చేసేసుకోవాలి. వేపడానికి నూనె పెట్టానండి. ఎక్కువ నూనె ఏం పట్టదు, ఇది బండ బండ ఏం కాదు కదా, కొంచెం నూనె సరిపోద్ది అనమాట. ఇలా వెడల్పుకున్న ప్యాన్ తీసుకుని దాన్ని పెట్టుకుని చూడండి, నూనె వేడైన తర్వాత మీడియంలో పెట్టేసుకో, మంట తగ్గించుకోవాలి. మంట హైలో అస్సలు పెట్టద్దు. మంట తగ్గించేసుకుని మీడియంలో పెట్టుకుని చక్కగా స్లోగా వేపుకోవాలన్నమాట. లోపల వరకు ఆగాలంటే నిదానంగా పెట్టుకోవాలి. చూడండి ఎన్ని పడితే అన్ని వేసుకుందాము. ముందు నూనె బాగా కాగిన తర్వాత వేసేటప్పుడు మంట తగ్గించేసుకుని వేగేంత వరకు కూడా మీడియంలోనే పెట్టేసుకోవాలి మంట. హైలో పెడితే పైన ఏగిపోతే లోపల పచ్చిగా ఉంటాయి, అలా అసలు చేయొద్దు. చూడండి ఇలాగ మొత్తం చక్కగా సరిపడంతా వేసేసుకుని ఒక నిమిషం పాటు అలా వదిలేద్దాం దీన్ని. వెంటనే కదిపామనుకోండి అవి తునిగిపోతాయి, అలా ఏమీ చేయొద్దు. వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా వదిలేసిన తర్వాత నిదానంగా కలుపుకుంటే చక్కగా వస్తాయి, విడిపోతాయి, బాగుంటాయి అన్నమాట. అన్నీ తిప్పుకుంటా నిదానంగా వేపుకోవాలి. ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలండి, చాలా బాగుంటుంది అనమాట. అలా చేయాలి. పచ్చి పచ్చిగా తీసేయొద్దు, కలర్ మారిందని తీయకుండా ఎర్రగా అవ్వాలి, నిదానంగా వేపుకోవాలి, ఎర్రగా అవ్వాలి. చూసారా అలా అయినాయి లోపల వరకు ఎగుతాయి అనమాట. కలర్ ఎలా వచ్చింది చూసారా? వేగింది అనడానికి పొంగు తగ్గిపోద్ది చూసారా, నూనె పొంగుతుంది కదా, ఆ పొంగు బాగా తగ్గిపోయిందంటే ఇంక ఏగిపోయినట్టు అనమాట బాగా.
పొంగు ఉన్నంత వరకు అది పచ్చి ఉన్నట్టు, నూనె ఎప్పుడైతే పొంగు తగ్గిపోతుందో అది బాగా ఏగిపోయినట్టు తెలిసిపోయిద్దండి. నూనె ఆగిపోయినప్పుడు అవి మనం తీసేసుకోవచ్చు వీటిని. ఇంకా చూడండి కలర్ కూడా మారిపోయినాయి కదా, మంచి రంగులోకి వచ్చేసినాయి. ఇంకా ఉంచామనుకోండి మరి నల్లగా అయిపోతాయి, అలా అసలు చేయొద్దు. ఇలా ఈ రంగు వస్తే సరిపోద్ది అనమాట. నూనె కూడా పీల్చదండి అసలు. మనం ఎంత వేస్తాం అంతే ఉంటుంది, పీలిస్తే ఒక 100 గ్రాములు పీల్చుద్దేమో అంతే. నూనె కూడా అసలు తగలదు చేతికి, అంత బాగుంటాయి అనమాట. ఇలాగ మొత్తం వేసేసుకోవాలి. ఇది రెండోసారి అండి. ఎన్ని ఉంటే అన్నీ వేపేసుకుని చక్కగా ఇలా తీసేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి కూడాను. చేయని వారు ఉంటే చేయండి, ఇంక బయటకు కూడా వెళ్ళరు తినడానికి, ఇంట్లో చేసుకుని తింటాం అనమాట. చూడండి చక్కగా డబ్బాలో పెట్టేసుకుని అనుకుని ఎన్ని రోజులు స్టోర్ ఉంటాయి, ఏం పాడవు. చక్కగా తినడానికి బాగుంటాయి, నోటికి బాగుంటాయి, ఆరోగ్యంగా ఉంటుంది. కడుపు ఉబ్బరం ఉన్నవాళ్ళు కూడా బాగా తగ్గిపోయిద్దండి. గ్యాస్ ట్రబుల్ ఉన్నవాళ్ళు కూడా బాగా పోయిద్ది అనమాట అది. ఎందుకంటే దీనిలో వేసాం కదా వాము జీలకర్ర అవన్నీ కూడా గోధుమ పిండితో చేసాం కాబట్టి ఇంకా మంచిది. చక్కగా అలా చేసుకోవచ్చు. మా ఛానల్ కొత్తగా చూసారో మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, చేయకుండా మర్చిపోకండి. లైక్ ఇవ్వండి. ఇది ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి నాకు. చేసిన తర్వాత బాగున్నాయో బాగోలేదో కూడా చెప్పండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలండి. చాలా చాలా thank you మీ అందరికీ. చూసారా ఎలా ఉన్నాయో, చక్కగా ఇలా చేసి పెట్టండి పిల్లలకి, చాలా బాగుంటాయి అన్నమాట. నోటికి రుచిగా ఉంటాయి, కడుపుకి ఆరోగ్యంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూసారా ఎలా పొరలు పొరలుగా వచ్చినాయి చూసారా. ఇలా పొరలు పొరలు వస్తాయి మనం చేసిన దాన్ని బట్టి. అన్ని పొరలు వేయటం వల్ల ప్రతి పొరకి మనం నెయ్యి రాసాము, చక్క నెయ్యితోనే చేసాము, అందుకని ఇలా వచ్చినాయి చూడండి. చాలా బాగుంటాయి తింటున్నప్పుడు కరకరమంటా ఉంటాయి. ఎలా తునిగిపోయిందో అలా ఉంటుంది అనమాట. ఇది చేయని ఉంటే చేయండి, మొత్తం పొడి పొడిలాగా అయిపోయింది. రుచి కూడా చాలా బాగుంటుందండి. బయటికి వెళ్ళి కొనుక్కోకుండా ఇంట్లో చేసుకుని చక్కగా ఇలా పిల్లలు పెట్టేయండి, వాళ్ళు హ్యాపీగా తింటారు, మనం హ్యాపీగా ఉండొచ్చు. ఓకే అండి, బాయ్.